Hello friends, Guppedantha Manasu serial July five episode అయితే చాలా బాగుంటుందండి. చూడండి, వీడియో చూడ చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలాగైనా రంగాలో ఉన్న రిషిని బయటికి తీసుకురావాలని వసుధార ప్రయత్నాలు చేస్తుంది. అయితే రంగా మాత్రం తాను రిషి కాదు రంగానే, కావాలంటే డిఎన్ఏ టెస్ట్కి కూడా సిద్ధమని తెగేసి చెప్తాడు. ఇక ఈరోజు ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఈరోజు వసుధార అన్నంత పని చేసేట్టు ఉంది. ఇక నా పని అయిపోయిందిరా బావ, మా బావకు నాకు కాకుండా పోతాడురా బావే రిషి సార్ అని బావ నోటితోనే చెప్పిస్తానని వసుధార పందెం కాచింది. ఇక నా జీవితం అయిపోయినట్టే అని బుజ్జిగాడు దగ్గర బాధపడుతుంది సరోజ. ఇక సందిట్లో సడేమియా అన్నట్టుగా ఎప్పుడు అన్న గురించైనా నా గురించి కూడా ఆలోచించవచ్చు కదా సరోజ, అన్నంత కాకపోయినా నేను బాగానే ఉంటాను కదా అని సరోజతో పులిహోర కలపడానికి ప్రయత్నిస్తాడు బుజ్జిగాడు. ఆ మాట విన్న సరోజ చెత్తవెదవ ఎంత మాట అన్నావురా చచ్చినోడా అని బుజ్జిగాడిని చావబోతుంది సరోజ. ఒంగోబెట్టి పిడిగుతులు గుద్దేస్తుంది. దాంతో బుజ్జిగాడు నన్ను కొట్టడం కాదు, నీకు దమ్ముంటే ముందు ఆ మేడం గారు పని చూడు, ఏం చేస్తే నీ బావ నీకు దక్కుతాడో ముందు అది ఆలోచించు అని అంటాడు. దాంతో సరోజ వస్తారా నీ విషయంలో ఇక ఓపిక పట్ ఓపిక పట్టేదే లేదు, తాడో పేడో తేల్చాల్సిందే, నీ లెక్క తేలుస్తానంటుంది సరోజ. నేరుగా రంగా ఇంటికి వెళ్ళి రాధమ్మపై అరుస్తుంది సరోజ. నువ్వు నాపై అరుస్తావేంటి అని అంటుంది రాధమ్మ. దాంతో సరోజ ఎవరితో ఎలా ఉండాలో అన్నీ నువ్వు కదా చెప్పాల్సింది, బావ ఆ పిల్ల చేయి పట్టుకున్నాడు అని అంటుంది. అవునా చేయి పట్టుకున్నాడా, ఎందుకు అయినా చేయి పట్టుకోవడంలో కూడా అర్థాలు ఉంటాయి, కావాలని పట్టుకోవడం వేరు పొరపాటును పట్టుకోవడం వేరు అని అంటుంది రాధమ్మ. ఆ మాటతో సరోజ ఓహో చేయి పట్టుకోవడంలో బాగా స్టడీ చేసినట్టున్నావులే కానీ అది నడుస్తూ పడబోతే బావ పట్టుకున్నాడు, పడితే పడని వాళ్ళు కదా, కానీ ఎందుకు పట్టుకోవాలి అని అంటుంది. కింద పడు కింద పడుతుంటే పట్టుకున్నాడు, దానికి బాధపడుతున్నావు ఎందుకు అని అంటుంది రాధమ్మ. ఎందుకు ఊరుకోవడం ఏంటి, బావ వైపు ఎవరైనా చూస్తే నేను తట్టుకోలేను, అలాంటిది ఇలా పట్టుకుంటే నేను ఎలా తట్టుకోగలను, అయినా నువ్వేంటి దానికి సపోర్ట్ చేస్తున్నావు, కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టినట్టు నీ మనవడికి పెళ్ళాం దొరికిందని సంబరపడుతున్నావా ఏంటి, నీ వాళ్ళకం చూస్తుంటే అలాగే ఉంది, బావ కూడా మారిపోయాడు, ప్రతి విషయంలో ఆ పిల్లకి సపోర్ట్ చేస్తున్నాడు, ఆ పిల్లని ఆ పిల్ల బావని రిషి సార్ రిషి సార్ అంటుంది, అతనే తన భర్త అంటుంది, ఇంకెందుకు ఆలస్యం, బావకు రిషి సార్ అని పేరు పెట్టి ఇక పెళ్లి చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఇద్దరు కలిసి కొత్త కాపురం పెట్టుకోమను అని అంటుంది సరోజ. ఇక ఆపుతావా అంటూ ఆవేశంగా ఎంట్రీ ఇస్తాడు రంగా. సరోజ వైపు కోపంగా చూస్తూ ఏం మాట్లాడుతున్నావు సరోజ, నోటికి ఏదొస్తే అది మాట్లాడటమేనా అని అరుస్తాడు. దాంతో సరోజ నేనేం మాట్లాడాను, ఉన్నదే కదా మాట్లాడాను అని అంటుంది సరోజ. దాంతో రంగా ఏంటి సరోజ ఇది, ఈ మధ్య నీకేమైంది, ఎందుకు తిక్క తిక్కగా ప్రవర్తిస్తున్నావు అని అరుస్తాడు. ఎదుటి వాళ్ళు తిక్క తిక్క వేషాలు వేస్తుంటే నాకు అలాగే ఉంటుంది అని అంటుంది సరోజ. నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు అని అంటాడు రంగా. నేను కాదు బావా ఊహించుకునేది, అదిగో తను ఊహించుకుంటుంది, తను ఏవేవో భ్రమలు పెట్టుకుని నేను రిషి సార్ రిషి సార్ అంటుంది, నీ వెంట పడుతుంది అని అంటుంది సరోజ. నువ్వే అంటున్నావు కదా తను భ్రమపడుతుంది ఊహించుకుంటుందని, మరెందుకు గొడవ చేస్తున్నావు అని అడుగుతాడు రంగా.
ఊహలు ఊహల్లా ఉంటాయనే బా ఉంటే బాగానే ఉంటుంది బావా, కానీ ఊహలు వాస్తవాల్లోకి వచ్చేస్తున్నాయి. మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు మీరు ఏం చేస్తున్నారో? అసలు నువ్వెందుకు ఆ అమ్మాయిపై అంత ఆప్యాయత ఒలకపోస్తున్నావు? గెస్ట్గా వచ్చిన దాన్ని గెస్ట్గా పోతుంది, అలాంటి దాని కోసం ఎందుకు అంత ఆరాట పడిపోతున్నావు? ఎందుకు అంత దగ్గరగా దాంతో రాసుకొని పూసుకొని తిరుగుతున్నావు అని కడిగి పారేస్తుంది సరోజ. తను మన అతిథి, తనని ఏ లోటు లేకుండా చూసుకోవడం మన బాధ్యత అంటూ తానేదో అతిథి గృహం ఓనర్లా మాట్లాడతాడు రంగా. ఓ అతిథి అతిథిగా ఉండటం లేదు కదా, ఇక్కడే సెటిల్ అయిపోయేటట్టుంది. ప్రస్తుతానికి నీ పేరు మార్చేసింది, ముందు ముందు నిన్నే మార్చేస్తుందని నా భయం. అతిథిపై చూపించాల్సిన మర్యాద గౌరవం కానీ నువ్వు ప్రేమ చూపిస్తున్నావు బావా, అదే నా బాధ అని అంటుంది సరోజ. అంటే నీకు నా మీద నమ్మకం లేదా అని అంటాడు రంగా. దాంతో సరోజ, నీపై నాకు నమ్మకం ఉంది బావా, కానీ ఎదుటి వాళ్ళపై నమ్మకం లేదు. నిన్ను మభ్యపెట్టి తన వైపు తిప్పుకుంటుంది, నిన్ను నాకు కాకుండా చేస్తుంది అని అంటుంది సరోజ. ఆ మాటతో వసుధార మేడం వాయింపు స్టార్ట్ చేస్తుంది. నీకు కాకుండా నేను చేయడం ఏంటి? తను నా రిషి సార్, నా భర్త, నా భర్తను మభ్యపెట్టాల్సిన అవసరం నాకు లేదు. నేను చెప్పేది నిజం, అది మీకు అర్థం కావడం లేదు అని చెప్పిన సోదినే మళ్ళీ మళ్ళీ చెప్తుంది వసుధార. దాంతో రంగాకు మండుతుంది. ఆపండి మేడం, అసలు మీ వల్ల ఇదంతా అని అంటాడు. నేనేం తప్పు మాట్లాడాను సార్? తనే తప్పు తప్పుగా మాట్లాడుతుంది. మన ఇద్దరం భార్యాభర్తలు, మనకు నచ్చినట్టు మనం ఉంటాం, మధ్యలో తనెవరు అడగటానికి అని అడుగుతుంది వసుధార. దాంతో సరోజ, ఏ ఎవరివే నువ్వు నా బావని పట్టుకుని నీ భర్త అనడమే కాకుండా మధ్యలో నేనెవరిని అంటావా, అసలు నీకు మతుండే మాట్లాడుతున్నావా అని అంటుంది. దాంతో వసుధార నిజం బయటపడినంత మా తరువాత ఎవరి మీ ఎవరు మతిపోతుందో చూద్దు కానీ అందుకే ఆవేశం తగ్గించుకొని మీదకి వెళ్తుంది సరోజ. నిజాలు గుర్తిస్తే మంచిది అని అంటుంది. ఏంటి నిజం? హా ఏంటి నిజం అంటూ వసుధార మీది మీదకి వెళ్తుంది. దాంతో రంగా అడ్డుకుంటాడు. దాంతో సరోజ, చూసావా బావా, అది నీ ముందే నన్ను ఎన్నేసి మాటలు అంటుందో అని అంటుంది. వస్తారైతే ఏంటి సార్ ఇది, నన్ను ఎవరైనా ఒక మాట నా సహించను, మీరు తను ఇన్నేసి మాటలు అంటుంటే కూడా ఎలా మౌనంగా ఉంటున్నారు సార్ అని అంటుంది. తను నీ రిషి సార్ కాదు కాబట్టి అలా మౌనంగా ఉంటున్నారు అని అంటుంది సరోజ. లేదు లేదు, తనే నా రిషి సార్, రంగాల్లో నటిస్తున్నారు, ఎందుకు నటిస్తున్నారో ముందు ముందు మీకే తెలుస్తుంది, చూస్తూ ఉండు అని అంటుంది వసుధార. ఏంటే చూసేది, ఊ అంటే రిషి సార్ రిషి సార్ అంటావు, అసలు ఇక్కడ రిషి సార్ లేరు, ముందు ఇక్కడి నుంచి బయటికి పోవే అని అసలు మ్యాటర్కి వస్తుంది సరోజ. పోవే పో అని వసుధారపై సరోజ అరిచేసరికి రంగా కోపం తన్నుకొస్తుంది. సరోజ, నువ్వు మనిషివేనా, సాటి ఆడదాంతో ఇలాగైనా మాట్లాడేది? మేడం గారు ముందు మీరు లోపలికి వెళ్ళండి అని వసుధారని లోపలికి పంపించేస్తాడు రంగా. అనంతరం సరోజతో మాట్లాడుతూ, మేడం గారిని బయటకు వెళ్ళమనటం క్షణం పని, కానీ పంపించకపోవడానికి కారణం ఏంటనేది కారణం చెప్తాను కదా, తన కోసం బయట రౌడీలు తిరుగుతున్నారు, తనకేమైనా అయితే అది మనపై పడుతుంది, చేతులారా ఒక ప్రాణాన్ని మనమే తీసినట్టు అవుతుంది, ఇదంతా మనకు అవసరమా? తను నన్ను రిషి సార్ రిషి సార్ అంటే నాకే విసుగొస్తుంది, కోపం వస్తుంది, గట్టిగా అరవాలనిపిస్తుంది, కానీ డాక్టర్ గారు చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏమీ అనలేకపోతున్నాను అని అంటాడు రంగా.
ఇప్పుడు కుడుములా బాగానే ఉంది కదా బావా అని సరోజ అనడంతో బాగానే ఉంది, కానీ కొన్నాళ్ళు చూద్దాం, నేను రిషి సార్ని కాదు రంగా అని తెలుసుకుంటుందేమో, లేదంటే నేనే గట్టిగా చెప్తాను, నమ్మేటి చెప్తాను అని అంటాడు రంగా. ఇంకా ఎన్నాళ్ళు బావా, ఇప్పుడు చెప్తున్నావు కదా నేను నీ భర్త రిషిని కాదు రంగాని అని తను నమ్మడం లేదు కదా, రేపు కూడా నమ్మకపోతే ఏం చేస్తావు బావా, తన భర్త నేను ఒప్పుకుంటావని అడుగుతుంది సరోజ. చూడు సరోజ, నువ్వు లేనిపోని సంబంధాలు అంట కట్టుకునే లిమిట్స్లో నువ్వు ఉండు అని అంటాడు రంగా. బావా మరదల మధ్య లిమిట్స్ ఏంటి బావా, అయినా మనం తొందరలోనే పెళ్లి చేసుకుంటాం కదా అని అంటుంది సరోజ. ఆ మాటతో రంగా, ఎవరు చెప్పారు నీకు నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పానా, నిన్ను పెళ్లి చేసుకుంటానని అడుగుతున్నావు అడుగుతాడు. అదేంటి బావా అలా అంటావు, చిన్నప్పటి నుంచి నిన్నే నా భర్తకు ఊహించుకున్నాను అని అంటుంది సరోజ. కానీ నేను ఎప్పుడు అలా అనుకోలేదు, నీకు మళ్ళీ చెప్తున్నా, మేడం గారి విషయంలో జోక్యం చేసుకోకని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు రంగా. ఈ ఎపిసోడ్ ఎక్కడితో అయితే అయిపోతుందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.